నమస్తే. ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. జూన్ 4వ తారీఖున ఈ కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి ముఖ్యమంత్రి ఎవరనేది అర్థమవుతుంది. అయితే ఈలోగానే ఏ రోజున ప్రమాణ స్వీకారం చేస్తారనే దాని మీద రకరకాల వార్తలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారు అని చెప్పి బయటకైతే వార్తలు వస్తున్నాయి. వాళ్ళు బొత్స గారు కూడా ప్రకటించారు. కాబట్టి మరి టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే Chandrababu నాయుడు గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనే దాని మీద జ్యోతిష్ పరంగా ఏ ముహూర్తంలో చేస్తే బాగుంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. Chandrababu నాయుడు గారికి సంబంధించి పుట్టిన తేదీ వివరాలు చూసుకుంటే మనకి 1950 ఏప్రిల్ 20 తారీఖు అనేది మనం చాలామంది చెప్తూ ఉంటారు. జాతకాలు కూడా అలాగే చూస్తూ ఉంటాం కాబట్టి ఆ రోజు ఉన్న నక్షత్రం కృత్తికా నక్షత్రం. అలాగే కొంతమంది 1951 అంటూ ఉంటారు, కొంతమంది ఏంటంటే ఆయన మీనరాశి అంటూ ఉంటారు. ఇవన్నీ ఎట్టా ఉన్నా కానీ 9వ తారీఖున అంటే 4వ తారీఖున ఫలితాలు వస్తే మనకు 6వ తారీఖు అట్లా అమావాస్య ఉంది కాబట్టి చాలా వరకు చాలామంది ఎవరు కూడా ఆ అమావాస్య వెళ్ళిన తర్వాతే మనకి ముహూర్తం ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి అలా చూసుకున్నప్పుడు Chandrababu నాయుడు గారికి ఆయన దీని ప్రకారం చూసుకుంటే ఎప్పుడు ఆదివారం 9వ తారీఖు నేను చేస్తారా, లేకపోతే 10వ తారీఖు చేస్తారా, 8వ తారీఖు చేస్తారా అనే విషయాలు మనం ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే Chandrababu నాయుడు గారికి పేరు బట్టి, నామనక్షత్రం బట్టి దాదాపు ఆయనకి 70 సంవత్సరాల వయసు ఉంది కాబట్టి ఆ పేరుని బట్టి ముహూర్తం చూసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి ఇప్పుడు చెప్పాలంటే. ఎందుకంటే నక్షత్రానికి బలం ఉంటుంది కాబట్టి ఆయన నక్షత్రం తెలియనప్పుడు ఏంటంటే నామనక్షత్రం ప్రకారం చూసుకుంటే చా అనే అక్షరం అనేది వస్తుంది కాబట్టి అశ్విని నక్షత్రం అవుతుంది, మేషరాశి అవుతుంది. కాబట్టి తారాబలం చూసుకోవాలి, చంద్రబలం చూసుకోవాలి, అలాగే సంఖ్యాశాస్త్రపరంగా కూడా చూసుకుని మనం చెప్దాం. 9వ తారీఖుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం అన్నారు కాబట్టి కూటమి అధికారంలోకి వస్తే Chandrababu నాయుడు గారికి 9వ తారీఖుని అంత అనుకూలంగా అయితే నాకు తెలిసి లేదు. ఎందుకంటే తారాబలంలో చూసుకుంటే ఆయనకి అంత కలిసి వచ్చే డేట్ లాగా మనకి చూపించట్లేదు. ఎందుకంటే ఆయన కృత్తికా నక్షత్రం వస్తుంది. 1950 ఏప్రిల్ 20వ తారీఖు చూసుకుంటే కృత్తికా నక్షత్రం వస్తుంది. మరి కృత్తికా నక్షత్రం అలాగే తిథి ప్రకారం చూసుకున్నా కానీ ఆ రోజు కూడా అనుకూలమైన తిథి లేదు, ఆదివారం నాడు తిథి ప్రకారం లేదు. అలాగే తారాబలం కూడా కలవాలి కాబట్టి తారాబలం చూసుకుంటే మనకి ఏంటంటే ఆయన కృత్తిక అనుకున్నప్పుడు ప్రత్యత్తార వస్తుంది కాబట్టి ఆయనకి ఆదివారం నాడు చేయటం అనేది సాధ్యం కాదు. లెక్క ప్రకారం చూసుకుంటే తారాబలం అనేది కలవట్లేదు కాబట్టి. ఇక Chandrababu అనే పేరు మీద చూసుకున్నప్పుడు అశ్విని నక్షత్రం వస్తుంది కాబట్టి అశ్విని నక్షత్రానికి కూడా ఆదివారం అనేది నైదం తార అవుతుంది, అది కూడా అనుకూలంగా లేదు. కాబట్టి మనకి ఆయన అవాయిడ్ చేయాల్సిన తారగా మనం చెప్పుకోవచ్చు. ఇది 9వ తారీఖున అనేది ఆ తిథి ప్రకారం చూసుకుంటే ఏంటంటే చవితి గడియలు ఉంటాయి కాబట్టి ఆదివారం అనేది అవాయిడ్ చేయొచ్చు. ఇక సోమవారం చూసుకుంటే 10వ తారీఖు చూసుకుంటే మనకి చవితి సాయంత్రం వరకు ఉంది కాబట్టి 4:14 వరకు చవితి ఉంది. ఆ తర్వాత పంచమి గడియలు వస్తున్నాయి కాబట్టి సోమవారం సాయంత్రం పెట్టుకోవడం అనేది బేసిక్గా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే తారాబలం చూసుకున్నప్పుడు కూడా మనకి ఏమవుతుందంటే కృత్తికా నక్షత్రం అనుకున్నప్పుడు మరి కృత్తికా నక్షత్రం చూసుకుంటే సాధన తార అద్భుతంగా ఉంది. ఆ రోజు సాయంత్రం సోమవారం సాయంత్రం చేసుకుని ప్రమాణ స్వీకారం చేస్తే సాధన తార బాగుంది కాబట్టి సాయంత్రం సోమవారం సాయంత్రం పెట్టుకోవచ్చు. లేదా అశ్విని నక్షత్రాన్ని చూసుకున్నా కానీ మిత్రతార అవుతుంది కాబట్టి సోమవారం అనుకూలంగా ఉంది. ఆదివారం మాత్రం Chandrababu నాయుడు గారి జాతకంలో అంత అనుకూలంగా అయితే లేదు. ఆ సోమవారం నాడు మంచి ముహూర్తం చూసుకుని ఆయన ప్రమాణ స్వీకారం చేయడం అనేది మంచి పద్ధతి. ఇక చూసుకుంటే మనకి సోమవారం కాకుండా ఇంకా ముందుకు వెళ్దాం. అది ముందుకు వెళ్తే 8వ తారీఖు ఉంది. అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత 2 రోజుల తర్వాత కాబట్టి 8వ తారీఖుని విద్య సాయంత్రం వరకు ఉంది. ఆ తర్వాత తదియ గడియలు వస్తాయి. ఆరుద్ర నక్షత్రం సాయంత్రం వరకు ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి ఆ రోజు సాయంత్రం తారాబలం చూద్దాం. ముందు తారాబలం చూసుకున్నప్పుడు అశ్విని నక్షత్రానికి సాధన తార చాలా అద్భుతంగా ఉంది. సాధన తార కాబట్టి అంటే Chandrababu అని ఛాయా అక్షరం మీద చూసుకుంటే అశ్విని నక్షత్రం అవుతుంది కాబట్టి ఆయనకి అశ్విని నక్షత్రం ఉన్న సమయంలో సాయంత్రం 7:30 లోపు ఆయన ఏ టైంలో ప్రమాణ స్వీకారం చేసినా కానీ అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ కృతికా నక్షత్రం అనుకుంటే మాత్రం కృతికా నక్షత్రానికి కూడా ఆ రోజు తారాబలం చూసుకుంటే క్షేమతార అవుతుంది కాబట్టి అది కూడా శుభసూచకంగా ఉంది. మరి 8వ తారీఖున ప్రత్యేకత ఏంటంటే ఆ విధియ, ఆ తర్వాత వచ్చే తదియ గడియలు కానీ ఇవేంటంటే 8వ తారీఖు అనేది వెంకటేశ్వర స్వామికి, Chandrababu నాయుడు గారు వెంకటేశ్వర స్వామికి భక్తులు కాబట్టి ఆయన ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే ప్రీతికరం కాబట్టి ఆ శనివారం నాడు ప్రమాణ స్వీకారం చేయటం అనేది సోమవారంతో కంపేర్ చేస్తే శనివారం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే 8వ తారీఖు వచ్చింది. 8 అంటే శని సంఖ్య. శనివారం 8 రావడం అనేది ఒక విశేషంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి 8వ తారీఖు సాయంత్రం Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే 8కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇలా చాలా మలుపులు ఉంటాయి. 8వ తారీఖున పుట్టిన వ్యక్తులు కానీ లేకపోతే 8వ తారీఖున మనం చేసే కార్యక్రమం కానీ ఆ అన్ని మలుపులు వాళ్ళ జీవితాల్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆయన పరిపాలన బాధ్యత చేపట్టినా కానీ అనేక రకాల మలుపులతో మాత్రం పరిపాలన కొనసాగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 8వ తారీఖు పుట్టిన వ్యక్తుల జీవితాల్లో కూడా ఇలాంటి మలుపులు చాలా ఉంటాయి. కాబట్టి అయితే శనివారం రావటం, 8వ తారీఖు రావటం అనేది ఒక మంచి అదృష్ట యోగంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. పైగా తారాబలం చూసుకున్నా చాలా అద్భుతంగా ఉంది. మరి ఆయన సంబంధించిన తారాబలం ప్రకారమే మనం చూసుకోవడం బెటర్ కాబట్టి 8వ తారీఖు చేయటం అనేది ఒక మంచి పద్ధతి. లేకుంటే మాత్రం సోమవారం నాడు సాయంత్రం చేసుకోవడం అనేది ఉత్తమం. 9వ తారీఖుని ఆయన అవాయిడ్ చేయడం బెటర్. చాలా వరకు చాలామంది ఏంటంటే 9 లక్కీ నెంబర్ అనుకుంటూ ఉంటారు. లక్కీ నెంబర్ అందరికీ లక్కీ నెంబర్ కాదు. ఆ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి 8 లేదా 10వ తారీఖు జూన్ ఈ తేదీల్లో ప్రమాణ స్వీకారం చేయటం, ఈ తేదీల్లో ఉన్న మంచి ముహూర్తాలు చూసుకోవటం, లగ్నం నుంచి సప్తమ స్థానంలో మంచి శుభగ్రహాలు ఉండేవి చూసుకోవటం, ఆ చంద్రబలం కూడా, చంద్రుడు కూడా 8వ తారీఖు అయితే చంద్రుడు కూడా 3వ స్థానంలో ఉంటాడు మేషం నుంచి, అంటే జన్మరాశి నుంచి 3వ స్థానంలో ఉంటాడు కాబట్టి చంద్రబలం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నా లెక్క ప్రకారం ఏంటంటే 8వ తారీఖుని చాలా శుభంగా ఉంటుంది. లేకుంటే మాత్రం 10వ తారీఖుని చేస్తే బెటరు. ఇదండి. నమస్కారం.